మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. పేరు పేరున అందరికీ హృదయపూర్వక వందనాలు. దేవుని కృప మిమ్మల్ని అత్యధికంగా దీవించునగాక. ఈ శుభవేళ ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, మనుషులు చేయలేనిది, డబ్బు చేయలేనిది, వ్యక్తులు చేయలేనిది, పరిస్థితులు చేయలేనివి నా దేవుడు చేసి చూపిస్తాడు. చాలాసార్లు మనం ఇది అనుభవిస్తుంటాం కదా, డబ్బు ఉంది కానీ పని అవ్వలేదండి అంటుంటాంగా. కొన్నిసార్లు ఎంత వైద్యం ఉంది కానీ ఆ రోగానికి మందు పనిచేయలేదండి అంటుంటాంగా. కొన్నిసార్లు ఎంత బలంగా ఉన్నా ఒంటరివాడిని అయిపోయాను అంటుంటాంగా. అంటే కొన్ని మన జీవితంలో కొన్ని కొన్ని డబ్బుండి కూడా, మనుషులుండి కూడా, వ్యక్తులుండి కూడా, పద్ధతులుండి కూడా, క్రమం ఉండి కూడా కార్యాలు జరగవు. కానీ నేను ఎరిగిన ఒక సత్యం మీతో చెబుతాను. పరిశుద్ధ గ్రంథంలో నీ కొరకు నా కొరకు రాయబడింది. అది ఏమిటంటే, యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయము చాలా తేటగా పదిహేనో వాక్యంలో ఒక భాగం మీకు చదువుతాను, జాగ్రత్తగా మీరు వింటారు. నీకు విరోధంగా గుంపుగూడు వారు నీ పక్షపు వారగుదురు. ఇది ఎలా సాధ్యం? నీకు విరోధంగా గుంపు కూడారు. మీకు తెలుసు కదా, జనాలు ఎప్పుడు వ్యతిరేకత ఎక్కువగా ఉంటుంది, కుటుంబంలో కానీ సమాజంలో కానీ అన్ని చోట్ల. అలా వేరుగా గుంపు కూడి మనకు విరోధముగా అంటే మన గురించి చెడ్డగా మాట్లాడతారు, మన గురించి లేనివి చెప్తుంటారు, మన క్షేమాన్ని హర్షించలేకపోతారు, సంతోషంగా ఉంటే ఓర్వలేకపోతారు. ఇవన్నీ ఎరిగినాయి కదా. కొన్ని కొన్ని వ్యాపార వ్యవసాయాలలో కూడా కొంతమంది విరోధులు బయలుదేరతారు. అదే కాదు, ఆత్మీయ జీవితంలో కూడా, సంఘాల్లో కూడా నువ్వు ఆత్మలో వర్ధిల్లుతుంటే నిన్ను విరోధంగా చూసి నీకు వ్యతిరేకులయ్యే గుంపులు కూడా చాలాసార్లు ఉంటారు. అయితే విచిత్రం ఏంటంటే, అట్టి వారిని నువ్వు స్వాధీనపరుచుకొని వాళ్ళతో సమాధానంగా ఉందని ఎంత ప్రయత్నం చేసినా ఒకటి రెండు రోజులే సాధ్యమవుతుంది, కానీ వాళ్ళు నీ పక్షాన మారరు. కానీ దేవుడు ఏమంటున్నాడో తెలుసా? నీకు విరోధంగా గుంపుగూడు వారు నీ పక్షపు వారు అవుదురు. కారణం ఏంటంటే, అదే అధ్యాయంలో రాస్తున్నాడు కదా, నీలాంజనంతో నీ కట్టడమును నేను కట్టెదను. అంటే నీ జీవితాన్ని నేను కడతాను, నీ పరిస్థితులన్నీ నేను ఎరుగుదును గనక మీ ఆత్మీయతలు కానీ, ప్రార్థనా జీవితాన్ని కానీ, కుటుంబ జీవితాన్ని నేను కడతాను, డబ్బు చేయలేనిది, వ్యక్తులు చేయలేనిది నేను చేస్తాను అంటున్నాడు. ఆ వాక్యం చదివితే ఎంత ఆనందం అనిపిస్తుందండి. మనకు విరోధంగా గుంపు కూడిన వారు వాళ్ళు మన పక్షానగా మారతారట. ఇది ఊహిస్తేనే ఆశ్చర్యంగా ఉంటుంది. అప్పుడప్పుడు ఇలాంటి జరిగినప్పుడు కళ్ళలో నీళ్లు కూడా తిరుగుతుంటే దేవుడు ఎంత కార్యం చేశాడని ఈ శుభవేళ ఒక సేవకుడిగా చెబుతున్నా. మరలా మరలా దేవుని సేవకుడిగా చెప్పగలిగిన మాట, నీకు పరిస్థితులు వ్యతిరేకించిన, కొన్నిసార్లు పరి ప్రభావాలు ఎక్కువగా ఉన్నా, శత్రువులు మోక ఎక్కువైనా, ద్వేషించే వాళ్ళ సంఖ్య పెరిగినా కంగారు పడవాకు. నువ్వు చేయగలిగిందల్లా ఒక్కటే, జీవం కలిగిన దేవుని వైపు తిరిగి, ప్రభువా, అస్తవ్యస్తమైన నా జీవితాన్ని ఒక్కసారి నీవు కట్టవా? నీవు పునాది వేయగలిగిన వాడు, గుమ్మాలు నిలబెట్టగలిగిన వాడు, చరిత్రను స్థిరచేసి మరలా పవిత్రమైన కట్టడంగా కట్టగలిగిన వాడు. నా జీవితంలో ఇవన్నీ తాళుకోలేకపోతున్నానయ్యా అని కానీ నీవు ఆయనతో చెప్పగలిగితే దేవుడు జోక్యం చేసుకుంటాడు. ఆయన జోక్యం చేసుకుని ఏం చేస్తాడు తెలుసా? నీకు ఎవరెవరు వ్యతిరేకంగా ఉంటున్నారు వారిని తీసుకొచ్చి మరలా నీ వారిగా మారుస్తాడు. మీకు ఇంకో మాట కూడా చెప్పొచ్చు. ఓసారి హమాను అనే ఒక వ్యక్తి మొర్దెకై వ్యక్తిని చంపాలని చాలా ప్రయత్నాలు చేసి అవమానపరిచాడు. చివరికి అతన్ని చంపాలని ఉరికొయ్య కూడా తయారు చేశాడు. కానీ దేవుడు ఎంత సమర్థుడో తెలుసా? అట్లాంటి చేసిన వ్యక్తిని మొర్దెకైని గుర్రం మీద కూర్చోబెట్టి కళ్ళెం పట్టుకుని ముందు నడిచేవాడుగా దేవుడు మార్చాడు. ప్రధానమంత్రి ఏమిటి, ఉరికొయ్య సిద్ధం చేసి చంపాలనుకున్నాడే, అతడే ఇతన్ని గుర్రం మీద ఊరేగిస్తూ ఆ గుమ్మ కళ్ళెం పట్టుకుని ఎలా నడవగలిగాడు? డబ్బు చేయలా, దేవుడు చేశాడు. దేవుడు సమర్థుడు, సరిపోయినవాడు. ఈ శుభవేళకు సేవకుడిగా నేను మీకు చెప్పగలిగిన మాట, మరలా నా ప్రభును బట్టి బ్రతిమలాడుతున్నా, నీవు దేవుని చేత కట్టబడు, దేవుని చేతిలో దిద్దబడు, నీ జీవితాన్ని ప్రభువు చేతికి అప్పగించు. ఆయన కట్టడం మొదలు పెడతాడు. నీ బ్రతుకును, నీ విశ్వాసాన్ని, నీ ప్రార్థనా బలిపీఠాన్ని, నీ భక్తిని, నీ కుటుంబాన్ని, నీ పరిస్థితుల్ని కట్టి నీకు విరోధంగా తయారైన వాళ్ళని నీ పక్షంగా ఆయన మారుస్తాడు. అది ఈ రోజే మొదలవుతుంది. విశ్వసిస్తావా? నమ్మితే అంత కార్యం జరుగుతుంది. నీ కన్నీళ్లకు ముగింపు కలగబోతుంది. డబ్బు చేయలేని కార్యం నువ్వు చూడబోతున్నావు. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. బిడ్డలను దీవించండి. ఎంత వ్యతిరేకత ఉన్న అనుకూల పవనాలు వీచేటట్టుగా చేయగలిగిన వాడు. ఆ కార్యం ఎంతమంది వాక్యాన్ని విండి కలవరపడుతున్నారు, వారికి నెమ్మది కలగాలి, కుటుంబాలకు రక్షణ కలగాలి, పిల్లలకు సౌఖ్యం ఉండాలి, అననుకూల పరిస్థితులన్నీ అనుకూలంగా మారాలి, కృప కలగాలి, ఇంటికి రక్షణ కలగాలి, కష్టార్జితం దీవెనగా ఉండాలి, పిల్లల సంతానమైన విడిపోయిన కుటుంబాలు కలపబడాలి, ఐక్యత ఆనందంతో వర్ధిల్లగలగాలి, బలమైన కార్యం జరిగించి ఒంటరిగా ఉన్న వారికి తోడుగా ఉండి నడిపించి మేలు చేయమని యేసు పరిశుద్ధ నామాన ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.